సాంకేతికతను ఉపయోగించుకోవాలి: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రతి మనిషి తన జీవితంలో సాంకేతికతతో పాటు వినోదాన్ని పొందితే మానసిక ప్రశాంతత ఉంటుందని రాష్ట్ర రోడ్లు రవాణా మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నేడు నల్గొండ పట్టణంలోని శివాజీనగర్లో పీ క్యూబ్ ప్రైవేట్ పార్టీ థియేటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి అనుకూలంగా ఇటువంటి వేదికలు ఏర్పాటు చేయడం హర్షణీయమని అన్నారు. సాంకేతిక విలువలతో కూడిన ఈ థియేటర్ను పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, పట్టణ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బొడ్డుపల్లి లక్ష్మి, కాంగ్రెస్ నాయకులు అల్లి సుభాష్ యాదవ్, కౌన్సిలర్లు కేసాని వేణు, జానయ్య, ప్రదీప్ నాయక్, భాస్కర్, దుబ్బా అశోక్ సుందర్, యాదవ్ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు గంగుల చందు, వంశీ యాదవ్, థియేటర్ నిర్వాహకులు రుర్వి యాదవ్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.